జై శ్రీకృష్ణ. ఈరోజు ఒక జనరల్ విషయాన్ని చెప్దాం అనుకుంటున్నాను. మనిషి అంటే మనందరం కూడా ఒక విషయాన్ని మర్చిపోతుంటాం. మనం ప్రకృతిలో బతుకుతున్నాం కదండి. అనేక లక్షల కోట్ల జీవరాశి, భూచరాలు, జలచరాలు, ఖేచరాలు అంటే ఆకాశంలో సంచరించేవి, ఇలాగా ఎన్నో రకాలు, వాటిలలో కొన్ని లక్షల కోట్ల రకాలు ఉన్నాయి కదా ప్రాణులు. మనమున్నాం. కానీ మనల్ని మనము అసలు ప్రకృతికి అతీతులుగా ఫీల్ అయిపోతుంటాం. అది <coughs> సారీ, మొన్న ఆంధ్ర తెలంగాణలో వచ్చినట్టుగా ఒక్కసారి ప్రకృతి కన్నెర్ర చేస్తే కానీ నోరు మూసుకొని కొన్నాళ్ళు ఉంటాం. మళ్ళీ మతిమరుపు ఎక్కువ కదా, మళ్ళీ మర్చిపోతుంటాం మనం. ప్రకృతికి అతీతము, వేరే, మేము గెలిచాము అని ఎందుకు అనిపిస్తుంది అంటే మనకి అన్నీ ఆర్టిఫిషియల్, కృత్రిమంగా అలంకరణలు, ఇవన్నీ కృత్రిమమే మనకి కదండి. ఇదేమందం, ఏమందం ఇవన్నీ కూడా ఊరికే అలా పెట్టుకోవాలి, పెట్టుకోతే బాగోదు, పెట్టుకుంటే బాగుంటుందనే ఒక భ్రమ మనకు ఉంటుంది కాబట్టి పెట్టుకుంటుంటాం అంతే. ఇందులో వాస్తవం ఉండదు. ఆ భ్రమే మనకు ఆనందాన్ని ఇస్తుంటుంది, అందుకే దాన్ని ఫాలో అవుతుంటాం. గిల్ట్ నగలు పెట్టుకుంటే తక్కువ, బంగారపు నగలు పెట్టుకుంటే ఎక్కువ, ఎప్పుడైనా అమ్ముకోవడానికి పనికొస్తుంది, మన ఇల్లు పెద్దది, మన ఇంటీరియర్స్ గొప్పవి, ఇవన్నీ ఫాల్తూ. ఊరికే ఒక కాసేపు కళ్ళకు ఆనందం, పక్కనోడికి లేనిది మనకుందనే ఒక శాడిజం ఆనందం, ఇలాంటివి తప్ప నిజమైన ప్యూర్ హ్యాపీనెస్ అందులో లేదు. ప్రకృతితో కలిపి మనం ఉన్నప్పుడు ఆ ప్రకృతితోటి ప్రతి ఒక్కటి పాఠం నేర్చుకుంటూ మమేకమవుతూ ఒక చెట్టుని చూసి పలకరించాలి, గడ్డిని చూసి పలకరించాలి, పక్షిని చూసి పలకరించాలి, నీటిని చూసి పలకరించాలి, ఇట్లాగా ప్రతి ఒక్కటి అనమాట. అది లేకపోవడం వల్ల మనకేదో పెద్ద గొప్పోళ్ళం మనం అని అనుకోవడం మూలంగా లేనిపోని అంటే అసమతౌల్యం అనమాట. ఇప్పుడు చూడండి, మనం ఉండేది ప్రకృతి, తినేది ప్రకృతి, అంతే కదండి. సూర్యుడు వేడి, కింద భూమి, మట్టి, నీరు, ఈ మూడు లేనిది మొక్క ఎట్లా ఉంటుంది? మొక్క అన్ని పరా అన్ని పరవస్తువుల మీద మనం పడి బతుకుతూ ఉంటుంటాం. మళ్ళీ తిరిగి డామినేషన్ పడి బతికేది మనం లేకుండా అవి సుఖంగా ప్రశాంతంగా ఇంకా మంచిగా ఉంటాయి. అవి లేకపోతే మనం ఉండలేం. అంటే we are dependent. కానీ ఆ విషయాన్ని మర్చిపోతుంటాం. మనమే వాటిని పోషిస్తున్నాం అనే ఫీలింగ్ ఉంటుంది మనకి. ఇప్పుడు చూడండి, అన్నీ మనం చేసే పిచ్చి పిచ్చి పనులతోటి ఆరోగ్యం కూడా పాడు చేసుకుంటుంటాం మనం. ఒక కోతి ఫర్ ఎగ్జాంపుల్, ఒక కోతి ఎప్పుడైనా కంటి చూపు తగ్గిందని కళ్ళజోడు వాడడం, కళ్ళజోడు రిక్వైర్మెంట్ ఉండడం ఎప్పుడైనా చూసారా? లేదు కదా.
అంటే గుండె ఆర్టిఫిషియల్, నీస్ ఆర్టిఫిషియల్ అవన్నీ కూడా ప్రకృతికి విరుద్ధంగా మనం నడుచుకుంటూ వెళ్తూ రోగాల బారిన పాడుతూ, రోగాల బారిన పడిపోతూ, అలాగే మానసికంగా కూడా అసమతౌల్యాన్ని కలిగి ఉంటూ కుంగిపోవటం, టెన్షన్లు పడటం, కృషించిపోవటం, నశించిపోవటం, బిక్క చిక్కి చచ్చిపోవటం, ఇలాంటివన్నీ కూడా మన విషయంలోనే ఎందుకు అవుతాయంటే మనం సహజంగా ఉండం. లేనిది ఉందనుకుంటాం, ఉన్నది లేదనుకుంటాం. అది మనతోనొచ్చిన తిప్పలు. ఇది ఎప్పుడూ నేను ఆలోచిస్తా. మొక్కలతోటి మాట్లాడాలా, జంతువులతోటి మాట్లాడాలా, ప్రకృతితో మాట్లాడాలా. నీటిని చూస్తే మన కన్న బిడ్డ, వారాల్లోపు బిడ్డ, మన బిడ్డని ఎలా సున్నితంగా చూసుకుంటామో నీటిని అట్లా చూసుకోవాలనిపించాలి మనకి. అలా అనిపించాలి. వాయువు, మట్టి ఏది కలుషితం చేసే హక్కు మనకి లేదు కదా. ఎప్పుడూ నాకు ఈ భావన ఎప్పుడూ ఉంటుంటుంది. ఒక అంటే అందరికీ పెద్ద నచ్చకపోవచ్చేమో కానీ మంచి విషయం అది. అది నేర్చుకుంటే చాలా హ్యాపీగా ఉంటాం మనం. కొండల్ని చూసి ఆనందించాలి, సముద్రాన్ని చూసి ఆనందించాలి, నదిని చూసి ఆనందించాలి, మొక్కను చూసి అది చిగురుని చూడాలా, పువ్వుని చూడాలా, మొగ్గను చూడాలా, ఇలా ప్రతి ఒక్కటి దేన్ని చూసినా కూడా మనం ఆత్మీయంగా పలకరించాలి. అది కాంటాక్ట్ అవ్వాలి. మన శరీరం కూడా పాంచభౌతిక శరీరం కదా, ఐదు భూతాలతోటి తయారైంది శరీరం కదా. లోపల కూడా అలాగే పంచ ప్రపోర్షన్స్ డిఫరెన్స్ అంతే తప్ప మొత్తం అదే. అయితే ఈ మధ్య ఇక్కడ అమెరికాలో ఒక సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ సీగల్ అనే ఆ పక్షులు ఎక్కువ తిరుగుతుంటాయి. చూడటానికి ఎంత పెద్ద ముక్కుతోటి ఏమో మన ఏమన్నా చేస్తాయేమో అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ పాపం ఏం చెయ్యవు అవి, <laughs> మంచిగా ఉంటాయి, ఫ్రెండ్లీ. సో అక్కడ నేను తెలుసు కదా మీకు, బయట దేశాలలో ఇంత చిన్నది కూడా ఎక్కడ ఏది కూడా డస్ట్ కింద పడేయడం అనేది మనం చూడం కదా. ఈ మధ్య ఒక కొండ ఎక్కాం మేము, హైకింగ్ అంటారు ఇక్కడ. అలా ఎక్కామన్నమాట. ఎక్కినప్పుడు నాకు చాలామందికి విదేశాలతో పరిచయం ఉండే వాళ్ళందరికీ తెలుస్తుంది, మన కుక్కల్ని వాకింగ్ కోసం తీసుకెళ్తుంటారు కదా బయటికి పొద్దున సాయంత్రం అట్లాగా. ఆ తీసుకెళ్ళేటప్పుడు వీళ్ళు ఎప్పుడు ఒక గ్లౌజ్ కూడా వేసుకుంటారు, ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ కూడా దగ్గర పెట్టుకుంటారు. అది ఎక్కడ షిట్ అంటే నెంబర్ టూకి వెళ్తే వెంటనే ఆ గ్లౌస్ తొడుక్కొని అది బయట రోడ్డు మీద గడ్డిలో ఎక్కడన్నా సరే అది తీసేసి తిరిగి పాలిథిన్ కవర్లో వేసేసి దాన్ని పక్కన బ్యాగ్లో ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ నడుస్తుంటారు అనమాట. అది నాకు తెలియదు ఇప్పుడు దాకా, కానీ ఆశ్చర్యం వేసింది అది చూశాక. అండ్ సరే ఇదే ఆశ్చర్యం అనుకుంటే మొన్న మేము కొండ మీదకి వెళ్ళాం. ఒక పెద్ద కొండ, ఎనిమిది వందల ఎనిమిది వందల అడుగుల ఎత్తు కొండని ఎక్కాం ఊరికే.
ఇక్కడ బాగా అలవాటు. సో, అలాగే నేను గూడా వెళ్ళాను. అయితే అక్కడికి చాలామందికి కుక్కల్ని తీసుకొచ్చి అక్కడక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుంటాయి. బావుంటుంది. అందరూ ఎక్కుతా ఉంటారు. సో, అలా ఎక్కేటప్పుడు అక్కడ కూడా చాలామంది కుక్కలతోటొచ్చారు కుక్కలతో. అక్కడ కూడా ఇంత పెద్ద అరణ్యం, మొత్తం అడవి. అక్కడ కూడా కుక్క ఒకసారి ఆహ్, అశుద్ధి చేస్తే, షిట్ చేస్తే వెంటనే గ్లౌస్ ఏసుకున్నారు, ఎత్తి తీస్తున్నారు, పెట్టుకుంటున్నారు. ఎందుకు ఇంత అడవిలో ఇంకా మొక్కలకి, చెట్లకి ఎరువు కదా అది. ఎందుకు అట్లాగా తీస్తున్నారు అని నేను అడిగితే పక్కన వాళ్ళని వాళ్ళు చెప్పారు. సిస్టమ్ is system అంతే. దానివల్ల అక్కడ కొన్ని ఈగలు వాలడం, ఆహ్, ఇంకో రకంగా తయారవ్వటం, అది ఎరువుగా మారే లోపు ఉండే ప్రాసెస్‌లో దుర్గంధం అవుతుంది కదా! అందుకని సిస్టమ్ is system అన్నారు. సో, అలాంటివి విన్నప్పుడు ఎంతో ఆశ్చర్యంగా, అబ్బా! ఇంత డిసిప్లిన్‌గా ఉంటే ఎంత బావుంటుంది అనిపిస్తుంది. అయితే నేను ఈ బీచ్‌కెళ్ళినప్పుడు అక్కడికి ఆ సీగల్ పక్షులు ఎట్లా పట్టుకున్నాయో ఒక ప్లాస్టిక్ కవర్ హ్మ్, మనుషులైతే పడేయరండి అక్కడ నాకు తెలిసినంత వరకు. కానీ సమ్‌టైమ్స్ ఏమవుతుందంటే మనమే అక్కడ ఫుడ్ ఏదైనా పెట్టేసేసి అటు నీళ్ళలోకి వెళ్దామని అటు ఇటు వెళ్ళినప్పుడు ఆ పక్షులే ఆ కవర్‌ని పిక్ చేసి తీసుకెళ్ళిపోతాయి. అందులో ఆహారం ఉంది కదా! అలా అయి ఉంటుంది. అలా ఒక్క కవరు కనిపిస్తే అది ఎంత పోరాడుతుందంటే ఆ కవర్‌ని పట్టుకొని లాగి, తీసి, చేసి నాకు చిత్రంగా అనిపించింది. అందులో ఒక మెసేజ్ కనిపించింది. నీటిని కాలుష్యం చేయొద్దు, ప్లాస్టిక్ కవర్లు వాడొద్దు అనే ఒక ఆహ్, ఇన్ఫర్మేషన్ జస్ట్ అట్లాగా స్ట్రైక్ అయిందనమాట. సో, మీతో షేర్ చేసుకుందాము. ఎందుకంటే ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. కానీ ఒకసారి జ్ఞాపకం చేస్తే మరొక్కసారి మనం మంచిని పదే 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 స్మరిస్తూ ముందుకెళ్ళాలి కదా! అలా ఉంటుందన్న ఉద్దేశంతోటి ఈ వీడియో మీకోసం. జై శ్రీకృష్ణ.
नजदीक से जाके।
జై శ్రీకృష్ణ. ఇంత ప్రశాంతంగా, నిర్మలంగా ఉండే బీచ్ దగ్గర మనం అట్లా ప్లాస్టిక్ కవర్లు ఇష్టం వచ్చినట్లు పడేస్తుంటాం. ఆ పక్షి చూడండి, ఎక్కడో నీళ్ళలో దొరికిన ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని బయటకొచ్చింది. దాన్ని చూసి కూడా మనకి జ్ఞానం కలగడం లేదు. అది చూడండి ఎంత బాగా ఒక్క కవర్ ఉంటే దాన్ని తీసుకొనొచ్చింది.
సీగల్స్ చిన్న చిన్న ఫుడ్ ఏదైనా మనం తినేది ఇస్తే ఇప్పటిదాకా చాలా చక్కగా తిన్నాయి. చుట్టూ వచ్చాయి. అట్లాంటిక్ ఓషన్ దగ్గర ఎంత మంచిగా ఈ పక్షులు ఒక్క చిన్న ముక్కేయంగానే అన్ని పక్షులు నాకు పిలుస్తూ ఉన్నాయి. దొరకంగానే నేనే తినేద్దాం అనుకోవట్లేదు. ఒక్క చిన్న ముక్కిస్తే అన్నిటి పిలుస్తున్నాయి. Like that. ఇప్పటిదాకా నేను ఇచ్చాను. ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారు. సో, ఇస్తుంటే అన్నీ వస్తున్నాయి చూసారా? పిలుస్తున్నాయి ఇంకా అన్ని పక్షులు రండి ఇక్కడ ఫుడ్ దొరుకుతుంది అని. అట్లాంటిక్ ఓషన్ దగ్గర సీగల్స్. అంటే ఇవి అటాక్ చేయవు మన మీద. బట్ జస్ట్ దగ్గరకొస్తాయి.